Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఈ యొక్క మాటలను దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, ప్రవక్తలలో ఒకడైనటువంటి యోవేలు ప్రవక్త మరి ఈ యొక్క గ్రంథాన్ని రచిస్తూ ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి యోవేలు ప్రవక్త గురించి అంతగా వివరాలు తెలియనప్పటికీ అతను రాసినటువంటి ఈ యొక్క గ్రంథము క్రీస్తుకు పూర్వము అయితే ఐదు లేదా నాలుగు శతాబ్దాల నాటిదని తెలుస్తూ ఉంటున్నది. ఎందుకనగా యోవేలు అతి ఘోరమైన మిడతల దండు గురించి, తీవ్రమైన క్షామం గురించి ఈ యొక్క గ్రంథంలో వివరిస్తూ ఉంటున్నాడు. ప్రజలు తమ పాపాల నుండి విముఖులై తన వైపు మళ్ళాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు, కోరుకుంటూ ఉంటున్నాడు. దేవుడు తన ప్రజలను పునరుద్ధరిస్తాడని, దేవుని వాగ్దానం నిలిచే ఉన్నాయని యోవేలు మరి ప్రవచిస్తూ ఉంటున్నాడు. దేవుడు అందరిపైన తన ఆత్మను కృమ్మరిస్తాడని యోవేలు ఈ యొక్క గ్రంథంలో ప్రవచిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు తిరిగి దేవుని యొద్దకు రావాలని, దేవుని వైపు తిరగాలని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. అందుకే వారికి ఒక వాక్కును ప్రవక్త ద్వారా ఇస్తూ ఉంటున్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి మరి దేవుణ్ణి విసర్జించినటువంటి వారు, దేవునికి దూరంగా జీవిస్తున్నటువంటి వారు, దేవుని పైన తిరుగుబాటు చేసినటువంటి వారు. అయితే దేవుడు వారితో ఉన్నంత కాలము వారు ఆశీర్వాద ఆశీర్వదింపబడ్డారు, దీవింపబడ్డారు. అంతకంతకు దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. అయితే ఎప్పుడైతే దేవుని పైన తిరుగుబాటు చేశారో, దేవుణ్ణి విసర్జించారో, వారి జీవితాల్లో శ్రమ, వారి కుటుంబాల్లో దుఃఖము, అనేక వేదనలు, శ్రమలు ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉంటున్నారు. అందుకే దేవుడు వారి యొక్క శ్రమలను గుర్తించి, వారి యొక్క బాధలను గుర్తించి మరి ప్రవక్త ద్వారా ఇక్కడ మాట్లాడిస్తూ ఉంటున్నాడు. కన్నీరు విడుచుతూ దుఃఖించుచు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా తిరిగి నా యొద్దకు రండి. ఆయన ఇస్తున్నటువంటి వాక్కు, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యం గలవాడును, శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యము పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు అని మరి ఇక్కడ మాట్లాడుతున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు మరి దేవుణ్ణి మరచి, దేవుని తట్టు తిరగకుండా, దేవుని యొద్దకు రాకుండా మనం జీవిస్తూ ఉంటున్నాం. అటువంటి సందర్భంలో మన జీవితాల్లో శ్రమలు, దుఃఖము, మనోవేదన, అనేక అవమానాలు ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉంటున్నాం. అయితే దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే, ప్రయాసపడి భారం మోచున్న సమస్తమైన వార్లరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో బాధల్లో మునిగిపోయి ఉంటున్నావా? వేదనలో చిక్కుకొని ఉంటున్నావా? మరి అవమానాలతో కృంగిపోయి ఉంటున్నావా? అయితే ఇదే అనుకూల సమయము. దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన నీ యొక్క అవమానాన్ని ఘనతగా మార్చేటువంటి దేవుడు, నీ యొక్క శ్రమలను తీసేసేటువంటి దేవుడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేటువంటి దేవుడు, ఆయన కరుణ వాత్సల్యం కలిగినటువంటి దేవుడు ఉంటున్నాడు అని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చను గాక. ఆమేన్.